తెలంగాణలో కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష చేస్తున్నట్టు కనిపిస్తోంది. కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డితో Uppal BRS MLA Lakshmareddy భేటీ అయ్యారు. ప్రస్తుతం వీరిద్దరి భేటీ ఆసక్తికరంగా మారింది. కొద్దిసేపటి క్రితమే కాంగ్రెస్లో చేరారు పోచారం శ్రీనివాసరెడ్డి. లక్ష్మారెడ్డి కూడా కాంగ్రెస్లోకి వెళ్తారని ప్రచారం జరుగుతోంది. 20 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతారని కొద్దిసేపటి క్రితమే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ప్రకటించారు. 20 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతారన్న దానం నాగేందర్ వ్యాఖ్యలు నిజమవుతాయా అనే ఒక ఉత్కంఠ ప్రతి ఒక్కరిలో కూడా కనిపిస్తోంది. తెలంగాణలో కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ ప్రారంభించింది. జానారెడ్డితో Uppal BRS MLA Lakshmareddy భేటీ అయ్యారు. ప్రస్తుతం వీరి భేటీ చాలా ఆసక్తికరంగా మారింది. కొద్దిసేపటి క్రితమే కాంగ్రెస్లో చేరారు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి. అయితే మరోవైపు ప్రస్తుతం అయితే లక్ష్మారెడ్డి పార్టీ మారుతారంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది. ఆ రకంగానే జానారెడ్డితో భేటీ కొనసాగుతోంది. దీంతో బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లో ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. ప్రతాప్,
బలరాం, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు చాలా మంది నేతలు క్యూ కడుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా చేరికల గురించి అనేది ఒక చర్చ అయితే జరుగుతుంది. తాజాగా ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి కూడా కాసేపటి క్రితం జానారెడ్డిని కలవడం జరిగింది. జానారెడ్డిని కేవలం ఆయన వ్యక్తిగత కారణాల వల్లనే కలవడం జరిగింది. కేవలం ఆయన పుట్టినరోజు కాబట్టి శుభాకాంక్షలు చెప్పడానికి మాత్రమే కలిశారని కూడా చెప్తున్నారు. కానీ ఒకవైపు ఇవన్నీ జరుగుతున్న ఇన్సిడెంట్ ఏవైతే ఉన్నాయో, ఈ రోజు పోచారం శ్రీనివాసరెడ్డి జాయినింగ్ కానీ ఇప్పటికే కొంతమంది చేరడం, గాంధీ భవన్ లో కూడా దానం నాగేందర్ కూడా ఎమ్మెల్యే, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మాట్లాడుతూ కూడా కొన్ని బాంబు పేల్చడం అయితే జరిగింది. కొంతమంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు అంతా కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతారంటూ కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. ఆ చెప్పిన జాబితాలో కూడా లక్ష్మారెడ్డి కూడా పేరు ఉండడం, ఆయన కూడా జానారెడ్డిని కలవడం అంటే కాంగ్రెస్ నేతలతో సన్నిహితంగా మళ్ళీ మెలగడం చూస్తుంటే ఆయన కూడా త్వరలో ఏమన్నా పార్టీ మారతారా అనేది ఒక చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. సో మొత్తం మీద ప్రస్తుతానికైతే ఆయన కేవలం పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి మాత్రమే ఇంటికి వచ్చి బొకే ఇచ్చి శాలువా కప్పారని కూడా చెప్తున్నారు. అయితే చూడాలి, దీనికి సంబంధించి 1-2 డేస్లలో ఏమైనా పరిణామాలు చోటు చేసుకుంటాయా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే సిటీలో గ్రేటర్ హైదరాబాద్ సంబంధించి కాంగ్రెస్ పార్టీకి కేవలం ఇప్పుడు ఉప ఎన్నికల్లో గెలిచిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే ఒక్కరు మాత్రమే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ చాలా బలహీనంగా ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఎమ్మెల్యేలను కూడా ఆపరేషన్ ఆకర్షతో వారిని అందరూ కూడా చేర్చుకోవాలని ఒక ఆలోచన కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో త్వరలో జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో కూడా ఎన్నికల నాటికి ఇక్కడ కూడా పార్టీని స్ట్రెంథెన్ చేయాలని ఒక ఆలోచన చేస్తుంది కాబట్టి ఎమ్మెల్యేల చేరికకు సంబంధించి ఇప్పటికే సీఎం గేట్లు కూడా తెరిచామని చెప్తున్నారు. ఈ రోజు పోచారం శ్రీనివాసరెడ్డి కూడా చేరారు. సో మొత్తం మీద మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా చేరుతారంటున్నారు. మొత్తం ఎల్పీ మొత్తం కూడా విలీనం అవుతుంది అంటున్నారు. బీఆర్ఎస్ ఎల్పీ సో ఈ అందులో భాగంగానే ఈ ఎమ్మెల్యేలంతా కూడా చేరే అవకాశం ఉందని కూడా ఒక సర్కిల్లో, పొలిటికల్ సర్కిల్లో కానీ కాంగ్రెస్ పార్టీ వర్గాలు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ఈ జానారెడ్డిని ఈ రోజు కలవడం కాకతాళీయమని పైకి చెప్తున్నప్పుడు కూడా ముందు ముందు ఈ ఈక్వేషన్స్ ఎటువైపు దారితీస్తాయి అనేది కూడా చూడాల్సి ఉంటుంది. లక్ష్మారెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరతారనే ఊహాగానాలు కూడా ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించి 1-2 డేస్లలో కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. Balaram.
Right, thank you Pratap.